హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ tips అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ tips అన్ని చూసాక లాస్ట్లో ఎండ్లో ఈ tips ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు సిజర్ అవసరం ఉంటే బ్యాగ్లో పెట్టుకొని వెళ్తాం కదండి. అయితే అలానే పెట్టేస్తే ఆ సిజర్ వల్ల బ్యాగ్ అనేది చిరిగిపోవడం జరుగుతుంది. పిల్లలు ఎక్కువగా ప్రాజెక్ట్స్ కోసం అని చెప్పేసి సిజర్ అవసరం ఉంటుంది అనేసి బ్యాగ్లో పట్టుకొని వెళ్తారు. అలా పట్టుకునేటప్పుడు ఆ బ్యాగ్ అనేది చిరిగిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. పెన్ క్యాప్స్ ఉంటాయి కదండి, పెన్ క్యాప్స్ని తీసుకొని ఆ సిజర్కి పెట్టేసుకొని బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే మనకి సిజర్ అనేది ఇంకా కదలకుండా ఉంటుంది కాబట్టి ఇంకా గుచ్చకుండా ఉంటుందండి. ఆ పెన్ క్యాప్ అనేది సిజర్కి చాలా టైట్గా పడుతుంది కాబట్టి ఊడమన్నా ఊడదు, కాబట్టి ఇంకా చిరిగే ఛాన్సెస్ అయితే ఉండవండి. ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ ఎలా కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అంటే చూపిస్తాను. అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, అది కదిలి కదిలి చూపిస్తున్నాను కానీ అది ఇంకా పడట్లేదు, అంటే అంత టైట్గా పట్టిందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో చూస్తే, మనం ఏమైనా స్పూన్స్ అనేవి ఇంట్లో పెట్టుకునేటప్పుడు ఎక్కువ స్పేస్ అనేది ఆక్రమించేస్తుంది. అయితే అది తక్కువ చేయడం కోసం అనేసి ఇలాంటివి ఆన్లైన్లో చూస్తూ ఉంటున్నాం, మగ్స్ అవి పెట్టుకోవడానికి తీసుకుంటున్నాం కదండి. అలా మనీ ఎందుకండి వేస్ట్ చేయడం. అలా కాకుండా ఇలాంటి బాటిల్ ఒకటి తీసుకొని కింద భాగాన్ని అయితే తీసేసుకోండి. పనికిరాని బాటిల్స్ అనేవి చాలా ఉంటాయండి, అవి ఇంక యూజ్ అవ్వని ఎక్కడో పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా బాటిల్స్ ప్రతిదీ మనం యూజ్ చేయొచ్చండి. మన ఛానల్లో బాటిల్స్తో చాలా tips అయితే ఉన్నాయి. మీకు ఇది బాటిల్ అని తెలియకూడదు అంటే ఏదైనా పేపర్ని, కలర్ పేపర్స్ ఉంటాయి కదా, అంటించుకోండి సరిపోతుంది. దానిపైన ఏదైనా రాసుకుంటే అందంగా కనిపిస్తుంది. నేనైతే ఇంకేం పెట్టలేదు. అయితే ఈ బాటిల్ కింద భాగాన్ని కట్ చేసుకున్నాం కదా, అందులోనే స్పూన్స్ని ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నామంటే చూడడానికి చాలా అందంగా ఉంటుందండి. అలాగే తక్కువ స్పేస్ కూడా మనకు ఆక్రమిస్తుంది కాబట్టి ప్లేస్ అనేది కవర్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామా. థర్డ్ టిప్పు, మనం టమాటోలు తెచ్చుకుంటాము. అయితే టమాటోలు అనేవి మనకి ఎక్కువ రోజులు రావు కదండి, నాలుగు రోజులు ఐదు రోజులకి అవి బాగా మగ్గిపోతాయి. ఫ్రిడ్జ్లో పెడతాము, ఫ్రిడ్జ్లో పెడితే అవి పండకుండా కాయల్లా ఉండిపోతాయి. కాబట్టి టమాటోలను ఎప్పుడైనా బయటే పెట్టుకోవాలండి. ఇలా మనకి కాడలు ఉంటే టమాటా అనేది వేగంగా పండకుండా ఉంటుందండి. అయితే మాకు కొన్న ప్రతిసారి కాడలు రావు అని అన్న వాళ్ళ కోసం ఈ టిప్ అండి. కాడలు లేని దానికి తెచ్చిన వెంటనే శుభ్రం చేసుకొని ఆ తర్వాత ఆ మూడకలు ఉన్న దగ్గర కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. లేదంటే వైట్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, వైట్ ప్లాస్టర్ని అయినా మనం అంటించుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల అవి ఎక్కువ రోజులు పండకుండా మనకి వస్తాయండి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చేసి, ఇలాంటి కార్డ్బోర్డ్స్ అనేవి మన ఇంటికి చాలా వస్తూ ఉంటాయి. ఏమైనా ఆర్డర్ పెట్టేటప్పుడు కానీ ఏదైనా వస్తువు తెచ్చేటప్పుడు కానీ వస్తూ ఉంటాయి. ఇంకా ఇవి పనికిరావని పడేస్తాము, కానీ వీటిని కూడా మనం యూజ్ చేయొచ్చండి. ఎలా అనుకుంటున్నారా? ఆయిల్ డబ్బా అనేది మనం కింద పెట్టేస్తే ఆ ప్లాట్ఫామ్ మొత్తం కిచెన్ది జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. మళ్ళీ మొత్తం క్లీన్ చేసుకోవాల్సిన అవసరం అయితే వస్తుంది కదా. అలా కాకుండా ఇలాంటి కార్డ్బోర్డ్స్ వచ్చేటప్పుడు ఉంచేసుకొని వాటిలో పెట్టేసుకున్నామంటే కార్డ్బోర్డ్ పాడైన తర్వాత వాటిని మార్చేసుకుంటే సరిపోతుంది, ఇంకా క్లీన్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు కదా. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇది ఒక పౌడర్ అండి. ఏం పౌడర్ అనుకుంటున్నారా? బీట్రూట్ పౌడర్ అండి. మనం బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత మన స్కిన్ పైన చాలా ట్యాన్ అనేది మనకి ఏర్పడుతుంది కదా, వాటిని రిమూవ్ చేయడం కోసం బీట్రూట్తో ఈ విధంగా పౌడర్ని చేసుకొని కొద్దిగా పాలను కలిపి వీటిని అప్లై చేసుకున్నామంటే ట్యాన్ అనేది ఈజీగా రిమూవ్ అవుతుందండి. అయితే వీటిని ఎలా చేయాలో మీకు వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని కొద్దిగా వాటర్ను వేసి అందులో సాల్ట్ని అయితే వేసేసుకోండి. సాల్ట్ను వేసుకున్న తర్వాత ఇందులో మనం యాపిల్స్ అనేవి కట్ చేసుకున్న తర్వాత వేసుకున్నామంటే పిల్లల స్కూల్కి బాక్స్లో యాపిల్స్ పెట్టేటప్పుడు వాళ్ళు తినే టైంకి నల్లగా అయిపోతాయి కదండి. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇలా సాల్ట్ వాటర్లో ముంచేసి పెట్టామంటే వాళ్ళు ఎప్పుడు తింటే అప్పటి వరకు నల్లగా అవ్వకుండానే ఉంటాయండి, నీట్గా ఫ్రెష్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. నేను స్టార్టింగ్లో మీకు బాటిల్ పై భాగం అయితే చూపించాను కదండి. ఇప్పుడు బాటిల్ కింద భాగాన్ని ఈ విధంగా అయితే యూజ్ చేశానండి. కింద భాగానికి చిన్న హోల్స్ అనేవి పక్కల లాంటి పెట్టుకొని ఈ విధంగా దారాన్ని అయితే కట్టేసుకున్నాను. ఆ తర్వాత వీటిని ఎక్కడ యూజ్ చేయొచ్చో మీకు ఇప్పుడు చూపిస్తాను. వీటిని మనం సింక్ దగ్గర పెట్టుకున్నామంటే సింక్ దగ్గర సామాన్ల సోపు దోమిన దగ్గర పీచు ఉంటుంది కదండి, సామాన్ల పీచు, వాటిని అలాగే సోపులో పెట్టేస్తే అది ముద్దలా అయిపోతుంది కదా. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఇలా మనం సామాన్లు తోముకున్న తర్వాత ఆ పీచుని ఇందులో పెట్టేసుకున్నామంటే ఇందులో ఉన్న వాటర్ అనేది కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇది కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే సోప్ కూడా ముద్ద కాకుండా ఉంటుందండి. పడుకునే ముందు పీచుని నీట్గా కడిగేసుకుని ఇలా పెట్టేసుకున్నామంటే అందులో ఎలాంటి బ్యాక్టీరియా ఫామ్ అవ్వదు. ఎందుకంటే అన్నం మెతుకులు ఉంటాయి కాబట్టి బ్యాక్టీరియా ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి నీట్గా వాష్ చేసి ఎలా పెట్టేసుకున్నామంటే ఏ బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆనియన్స్. ఆనియన్స్ తెచ్చుకున్న తర్వాత ఏదైనా బుట్టలో వేసుకుంటాను కదా, అలా వేసుకునేటప్పుడు కింద ఒక పేపర్ని వేసి ఆ తర్వాత ఆనియన్స్ని వేసి వాటి మధ్యలో కూడా ఇలా పేపర్స్ని చిన్న చిన్నవిగా ఉండలుగా చేసేసుకొని పెట్టేసుకున్నామంటే ఆనియన్స్ అనేవి చెమ్మ పట్టకుండా ఉంటాయి. అలాగే ఫ్రీగా ఉంటాయి కాబట్టి అవి ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయండి. నేను ఇక్కడ న్యూస్ పేపర్స్ని పెట్టుకుంటున్నాను. న్యూస్ పేపర్సే కాదు, ఏ పేపర్స్ని పెట్టుకున్నా ప్రాబ్లం లేదండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామా. టమాటోలు అనేవి పెట్టుకున్న తర్వాత అవి ఒక్కొక్కసారి ఒకటి రెండు కుళ్ళిపోతే మొత్తం కుళ్ళిపోతాయి. అలాగే ఆ రసం అనేది కిందకి వెళ్ళి కింద ఏమున్నా పాడైపోతాయి కదండి. అలా కుళ్ళిపోయినా సరే కిందకి రసం వెళ్లకుండా ఉండాలంటే టమాటోలు ఏ బుట్టలో పెట్టుకుంటామో ఆ బుట్టకి మాత్రం దళసరిగా ఉన్న అట్ట ముక్కను వేసుకొని టమాటోలను పెట్టుకోండి. టమాటోలు అనేవి పాడైనా సరే కిందకి వెళ్ళదు కాబట్టి మళ్ళీ క్లీన్ చేయాల్సిన పని అయితే ఉండదు. అలాగే కింద ఏమున్నా సరే పాడవకుండా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం.
అరటి పళ్ళు తెచ్చుకున్న వెంటనే అలానే ఉంచేస్తే వేగంగా పండిపోతాయి. ఆ పెడ అయ్యేలోగా మిగతావి పాడైపోతాయి కదా. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ని ట్రై చేయండి. తెచ్చిన వెంటనే ఈ విధంగా ఒక న్యూస్ పేపర్ని కానీ ఏదైనా పేపర్ని కానీ చుట్టేసుకొని రబ్బర్ని పెట్టేసుకున్నామంటే అరటి పళ్ళు అనేవి పాడవకుండా ఎక్కువ రోజులైతే వస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇవి పల్లీలండి. రాత్రి నానబెట్టి పగలు డైలీ తింటాను. ఎందుకు అంటే ఆపరేషన్ అయిన వారికి చాలా నడుము నొప్పి అయితే వస్తుంది కదండి. సో అలా నడుము నొప్పి వచ్చేటప్పుడు మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆ నడుము నొప్పి తగ్గితే చాలా బాగున్నా అనిపిస్తుంది కదా. అలాంటి వారి కోసమే ఈ టిప్పు. ఇలా డైలీ మనము రెండు గుప్పెళ్ళ చలపలుకులు అనేవి నానబెట్టుకొని తిన్నామంటే నడుము నొప్పి నుండి చాలా బాగా రిలీఫ్ వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి సిజర్, అలాగే లైటర్, అలాగే నైఫ్. ఈ మూడు మనకి వెంటనే దొరకాలి పని చేసేటప్పుడు. ఈ మూడు మనకి దొరకలేదంటే పని అనేది లేట్ అవుతుంది, చిరాకు వస్తుంది, వెతికినప్పటికే సరిపోతుంది. కాబట్టి ఈ మూడు మనకి కళ్ళకి ఎదురుగా ఉంటే పని అనేది వేగంగా అవుతుంది కదండి వంటగదిలో. అందుకే ఏదైనా ఒక గ్లాసుని కానీ లేదంటే మనకి బాటిల్స్ పనికిరాని ఉంటాయి కదండి, దాని కింద పాటని కానీ కట్ చేసుకొని అవి స్టే చేయడం కోసం అందులో కొద్దిగా బియ్యాన్ని వేసి ఇలా పెట్టేసుకొని మనకి ఎదురుగా పెట్టుకున్నామంటే పని అనేది చాలా వేగంగా అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి కార్డ్బోర్డ్స్ అనేవి మన ఇంటికి వస్తూ ఉంటాయి కదా, అవి ఇంకా పనికిరావని పడేస్తూ ఉంటాము. నేను ఆల్రెడీ కార్డ్బోర్డ్స్తో చాలా tips మన ఛానల్లో చెప్పానండి. ఇది ఒక టిప్పు. ఇందులో నేను ఏం పెట్టుకుంటున్నానంటే కవర్స్ అండి. కవర్స్ అనేవి బయట పెట్టిస్తే ఎక్కువ ప్లేస్ అయితే ఆక్రమించేస్తాయి కదండి. ఇలా మనం చిన్న చిన్న ఫోల్డింగ్ చేసి ఇలా పెట్టుకున్నామంటే చాలా కవర్స్ అయితే పడతాయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. కవర్స్ తెచ్చుకున్న వెంటనే రెండు మడతలు పెట్టి ఇందులో పెట్టేస్తాను. అందుకే చాలా ఎక్కువ కవర్సే ఉన్నాయి. ఇలా పెట్టుకున్నామంటే ప్లేస్ అనేది కవర్ అవుతుంది, చూడడానికి అందంగా కనిపిస్తుంది. పైన నేను చిన్న హోల్ని పెట్టుకుని వీటిని ఒక మేక్ అయితే పెట్టేసుకుంటానండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి సోడిపిండి. సోడిపిండి అదేనండి రాగిపిండి. రాగిపిండి అనేది అలానే ఉంచేస్తే అందులో చిన్న చిన్న పురుగులు అయితే వచ్చేస్తాయి కదండి, అలాగే ముక్కుపోతుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా ఇది వర్కౌట్ అవుతుందండి. ఏం లేదు, బిర్యానీ ఆకులు ఒక రెండు తీసుకొని, రెండు అంటే పిండి క్వాంటిటీ బట్టి ఎక్కువ పిండి అయితే ఎక్కువ తీసుకోండి, తక్కువ పిండి అయితే తక్కువ తీసుకోండి. తీసుకొని అందులో వేసేసుకొని పెట్టేసుకున్నామంటే సోడి పిండి అనేది పాడవకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చలికాలంలో అగ్గిపెట్టెలు అనేవి ఎక్కువగా చెమ్మ పట్టేస్తాయండి. చెమ్మ పట్టేసి అగ్గిపుల్లలు ఎంత తీసినా రావు కదా. అలాంటి టైంలో ఇలా మనం చిన్న చాక్ పీస్ని ఇందులో పెట్టేసుకున్నామంటే చాక్ పీస్ ఎంత చెమ్మనైనా నీట్గా పీలుస్తుందండి. కాబట్టి అగ్గిపుల్లలు అనేవి చెమ్మ పట్టకుండా ఉంటాయి. తీసిన వెంటనే మనకు విసిగించకుండా వెంటనే లైట్ అయితే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇవేనండి ఈరోజు tips. tips అలానే కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియోస్ అయితే షేర్ అవుతాయి. Thank you for watching this video.